నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, కాలాష్టమి రాబోతోంది.
నమస్తే పద్మిని.
అంటే బహుళపక్ష అష్టమిని మనం కాలభైరవుడిని విశేషంగా కొలుచుకుంటూ ఉంటాం కదా.
అవును.
సో ఈ శుక్రవారమే స్వాతి నక్షత్రయుక్త <laughs> కాలాష్టమి.
ప్రకృతి ప్రకృతి నిజంగా thanks universe అని చెప్పుకోవాలి మనం.
ఎందుకని?
శుక్రవారం వచ్చింది, అష్టమి వచ్చింది. ఎవరు గుర్తుకొస్తారు వెంటనే? కాలభైరవుడు తప్పకుండా గుర్తుకొస్తారు, బహుళాష్టమి కాబట్టి.
కాలం.
అలాగే నాకు వెంటనే గుర్తుకొచ్చేది అనగా స్వామి, అనగా దత్తుడు, అనగా లక్ష్మీదేవి. నిజంగా ఆ రోజు గనక అమ్మవారికి దండం పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా, ఈతి బాధలు అంటే ఏంటండి అని అడిగారు కింద మన కామెంట్లో. ఏమని చెప్తారు ఈతి బాధలు అని అంటే, డైలీ ఏం చేయాలన్నా కూడా ఏదో ఒక ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేదు అంటే గనక పిల్లలకి ఫీజు కట్టాలి, ఎలా కట్టాలి, సరిపోవు మన దగ్గర కట్టాల్సిన డబ్బులు, అది కూడా ఈతి బాధే.
నిత్య ఆటంకం.
అలాగే మనం ఏమైనా మాట్లాడుతుంటే పక్క వాళ్ళకి నచ్చడం మానేస్తుంది ముందు, అది కూడా ఈతి బాధే. అనవసరమైన గొడవలు అవి కూడా ఈతి బాధలే అనమాట. అంటే బ్రతకడానికి ఒక క్షణం కూడా టైం ఇవ్వకుండా ఉండేవన్నీ కూడా ఈతి బాధలే. ఓకే, అది ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
నిత్య రైట్. మన ఇబ్బందులు ఇంకేమైనా అనుకోవచ్చు. ఈ నిత్య దైనందిన జీవితంలో గృహస్థాశ్రమంలో ఉన్నామంటే ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. అవన్నీ ఇది
ఇంకొకటి మీకు అందరికీ కూడా ఎవరైతే ఏల్నాటి శనితో బాధపడుతున్నామో, ముఖ్యంగా మీనరాశి వాళ్ళైతే నాకు ఎంతమంది కాల్స్ చేస్తారు, ఇప్పటికీ కూడా చాలా బాధలు పడుతున్నామమ్మా మేము అని చెప్పి. ఎందుకంటే మీరు మైండ్ సెట్ని అట్లా పెట్టేసుకున్నారు. మీనరాశి వాళ్ళని చాలా భయపెట్టేసేటట్టుగా చాలా మంది రాయడమో చేయడమో, ఒక్కొక్కసారి థంబ్నైల్ చూస్తే కూడా భయం వేస్తుంది మనకి.
యాక్చువల్ లోపల మ్యాటర్ ఏ ఉండదు.
అవునా కదా? ఆ థంబ్నైల్ చూసి కూడా ఈ బాబాయ్ అని అదే గుర్తుండిపోతూ ఉంటుంది.
అసలు నా సజెషన్ ఏంటంటే అట్లా భయపెట్టేవి చూడకుండా ఉంటే బెటర్ కదక్క.
నేను పైకి వెళ్ళేస్తా, పైకి పంపించేస్తాను నేను కూడా.
మెంటల్లీ నేను అసలు చూడను. నేను అసలు వృషభ రాశికో లేకపోతే ఇంకోటో ఉంటే అసలు సో what, okay కష్టం రాకుండా ఉంటుందా అనేది ఫస్ట్ థాట్ వచ్చేస్తుంది. ఆల్రెడీ కష్టం రాబోతోంది, ఇది విని ఇంకా కష్టపడతాను నేను, అవసరం ఇది నాకు <laughs> అని చెప్పి I don't see. So అది ఫాలో చేయడం better for our mental peace.
అవును. అంటే ఎవరికైతే శని దోషం ఉంది అని మీరందరూ కూడా బాధపడుతున్నారో ఆ రోజు నిజంగా చెప్పాలంటే అత్యంత పుణ్యప్రదమైన రోజు. ఎందుకంటే నరసింహస్వామి నక్షత్రం స్వాతి నక్షత్రం కూడా కలగలిపొచ్చింది మనకి. కాబట్టి ఆ రోజు మీరు తప్పకుండా కూష్మాండ దీపం తప్పకుండా పెట్టుకోండి. గురువారం రోజే తెచ్చేసుకోండి. శుక్రవారం రోజు చాలా మంది తీసుకురారు. ఇది గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ తీసుకురారు, బూడిద గుమ్మడికాయ అని అంటారు, తీసుకురారు.
గుమ్మడికాయ తీసుకో.
సోమవారం రోజు అసలు ముట్టుకోరు. గురువారం నాడు తెచ్చేసుకోండి చక్కగా. ఉన్నంతలో కొంచెం చిన్నదిగా తెచ్చుకోండి, ఎందుకంటే దీపము నూనె బాగా పడుతుంది కదా, కొంచెము అలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు పాపం.
చిన్న నిండుగా వేయాలా అక్క నూనె?
నిండుగా వేయాలి, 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 నిండుగా వేయాలి.
వేయాలా?
కాబట్టి మీరు నేను ఈ నూనె ఆ నూనె అని చెప్పి నేను అనను. ముందు ఏదో ఒక నూనెతో, మరి వంట నూనె కాకుండా, మళ్ళీ మేడం చెప్పేశారు వంట నూనె అని అనుకోవద్దు, వంట నూనె కాకుండా దేంతో దాంతో పెట్టండి ఫస్ట్. తర్వాత అది నువ్వుల నూనె మనం అంగడికి వెళ్ళి, అంగడి అంటే మళ్ళీ షాప్ వెళ్ళి, గానుగకు వెళ్ళి అక్కడ నువ్వుల నూనె ప్రత్యేకంగా తెచ్చుకునే స్తోమత తప్పనిసరి పరిస్థితిలో శని భగవానుడు తప్పకుండా కల్పిస్తాడు. ఎందుకు అనంటే శని భగవానుడికి కాలభైరవుడిని పూజిస్తే చాలా ఇష్టం ఆయనకి, చాలా ఇష్టం.
అవునా?
కాబట్టి మీరు కాలభైరవుడు అనేసరికి మనకి కాశికాపురం అంటే కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గర అదే గుర్తుకొస్తుంది, కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భజే.
ఎంత చక్కగా మాట వింటాడంటే కాలభైరవుడు. నేను ఏళ్ళనాటి శని ఉన్నప్పుడు నేను ఆ గుడికి వెళ్ళడం జరిగింది.
ఎక్కడక్క? కాశీయా?
దిల్సుఖ్ నగర్, దిల్సుఖ్ నగర్లో మన కంచి కామకోటి పీఠం వారిదే ఉందన్నమాట గుడి ఉంది, శివుడిది గుడి ఉంది, సాయిబాబా గారి గుడి పక్కనే రోడ్ మీదే ఉంటుంది.
దిల్సుఖ్ నగర్లోనా?
ఇంకా ఇది అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత బాగుంటుందో అసలు కాలభైరవుడి ప్రతిమ, స్వామి ఉన్నారు అనేది నా మనసుకి ప్రస్ఫుటంగా నాకు అనిపించింది అనమాట. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరికింది నాకు. నా మనసు చెప్పింది నువ్వు ఇలా చేయి, నువ్వు ఇలా చేయి అని చెప్పి. అక్కడే మనకి పక్కనే మనకి నవగ్రహాలు కూడా ఉంటాయి. అక్కడ నేను నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అక్కడ అది చదవాలి అనేది స్ఫురణకి కలిగింది. నాకు ఎవ్వరు చెప్పలేదు పద్మిని ఇలా చదువు, ఇలా చెయ్యి అని. నా మనసుకి ఆహా ఈయనకి నెమ్మది అంటే ఇష్టం, సౌండ్ అంటే ఇష్టం ఉండదు, ఈయనకి డిసిప్లిన్ అంటే ఇష్టం, మనం నెమ్మదిగా నడవాలి, మన గాజుల సౌండ్ కూడా అవ్వకుండా జాగ్రత్తగా చేతుల ఇలా పెనే పెట్టుకొని నెమ్మదిగా పరిగెత్తేస్తూ ఉంటారు 18 అనేసరికి. అలా కావద్దు, మనం నడిచేటప్పుడు ప్యాంట్ సౌండ్ కూడా అవ్వకూడదట.
ఓకే.
ఆయనకి అసలు సౌండ్ అంటే ఇష్టం ఉండదట, ఆయనకి డిసిప్లైన్డ్గా ఉండాలి ఆయన. అలా నా మనసు చెప్పింది అనమాట, ఇలా బిహేవ్ చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే కూష్మాండం తెచ్చేసుకొని ఆడవాళ్ళు కట్ చేయకండి, మగవాళ్లతోనే కట్ చేయించండి కరెక్ట్గా సగానికి. ఓకే, సగానికి ఎప్పుడన్నా కొంచెం పెచ్చు అటు ఇటుగా రావచ్చు, తప్పులేదు. మీరు మళ్ళీ అది కూడా చెప్తున్నాను నేను, కొంచెం లేత తెచ్చుకుంటే సగం చేయడానికి ఈజీగా ఉంటుంది. లోపల ఉన్న గుజ్జంతా తీసేసి, మీరు మామూలుగా మనం నిర్మాల్యం వేస్తాం కదా, పువ్వులన్నీ తీసేస్తాం కదా, అందులోనే వేయండి. మామూలుగా డస్ట్బిన్లో వేయకుండా చక్కగా పసుపు రాసేసి ఆ లోపల కూడా చక్కగా పసుపు చక్కగా రాసేసుకోండి.
లోపల కూడానా? పసుపు రాసి.
రాసేసుకొని దీపాలు పెట్టేసేసి దాంట్లో నూనె వేసేసి ఒత్తులు 2 పెట్టండి. అంటే నేనేం చేస్తానంటే 2 ఒత్తులు ఒకటే చేసి పెడతాను. లేదు మీరు అలా కాదు అంటే 2 + 2 కూడా పెట్టుకోవచ్చు చక్కగా. దీపం అలా కూడా పెట్టుకోవచ్చు. రెండిట్లోనూ నూనె పోసి రెండిట్లోనూ ఒత్తులు వేసి వెలిగించాలి. కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. అవే మనకి ప్రమిదలు అనమాట ఆ రోజు. ఆ కూష్మాండవే.
అయితే ఇది ఇంట్లో కాదు కదక్క,
ఇంట్లో కూడా బయట ఆవరణలో చేసుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు.
బయట కాదు, బాల్కనీలో, ఇంట్లో కాదు, బయట పెట్టుకోవాలి.
ఇంట్లో కాదు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, గుళ్ళో కూడా పెట్టుకోవచ్చు.
గుళ్ళో కూడా పెట్టుకో.
మీరు గుడికి వెళ్తే ఇంట్లో అయినా సరే గుడికి వెళ్ళినా సరే తప్పకుండా విస్తరాకు తీసుకోండి. చాలా మంది పేపర్ ప్లేట్స్ తీసుకెళ్ళిపోతున్నారు. ఒకవేళ నిజంగా మీరు పేపర్ ప్లేట్ తీసుకెళ్తే కనుక విస్తరాకులు కూడా పేపర్ ప్లేట్స్ లో వస్తున్నాయి ఇప్పుడు, విస్తరాకుల్ని మౌల్డ్ చేసి అలాంటివి తీసుకెళ్ళండి. ప్లాస్టిక్ వాడకండి, ప్లాస్టిక్ పేపర్ ప్లేట్ అసలు వాడకూడదు. మీరు ఏం చేస్తారంటే చక్కగా ఈ మనకి ఇవి దొరుకుతాయి కదా, అరటి చెట్టు ఆకులు దొరుకుతాయి, అరిటాకులు దొరుకుతాయి.
అరిటాకులా?
అరిటాకుని సగం చేసేసుకోండి, తప్పులేదు.
అవును అవును.
సగం చేసేసుకుని దాంట్లో ఉప్పు వేసి పెడితే నిలబడుతుంది అనమాట.
ఓ
1 కేజీ ఉప్పు కొనుక్కోండి, తప్పులేదు.
రాళ్ళుప్పు.
రాళ్ళుప్పు శుక్రవారం కొనుక్కుంటే ఇంకా మంచిది. గురువారం నాడు కూష్మాండం తెచ్చేసుకొని శుక్రవారం దానికోసమే ప్రత్యేకంగా రాళ్ళుప్పు తీసుకొని వచ్చి 2 చక్కగా బేస్మెంట్ లాగా పెట్టేసేసి నవధాన్యాలు వేయాలి.
రైట్.
పైన కొంచెం నల్ల నువ్వులు వేయాలి.
దీపంలోనా?
దీపంలో కాదు, దీపం పైన ఇట్లా ప్లేస్ ఉంటుంది కదా, కూష్మాండం లావుగా ఉంటుంది కదా, మీరు పసుపు రాస్తారు కదా, దీపం పెట్టేసిన తర్వాత నల్ల నువ్వులు దాని మీద కొంచెం ఇట్లా జల్లండి.
కింద కింద.
కింద ఉప్పు పైన కింద ఉప్పు బేస్మెంట్ లాగా ఉంటుంది.
ఓ పైన.
ఆ ఉప్పు పైన పక్కన ప్లేస్ ఉండేటట్టు చూసుకొని అక్కడ నవధాన్యాలు జల్లండి. జల్లి పెట్టండి, చాలా మంచిది. శని భగవానుడు ఎంత ప్రీతి చెందుతాడంటే అంత ప్రీతి చెందుతాడు. ఎందుకంటే అష్టమి నాడు మీరు అమ్మవారికి కూడా పూజ చేసినట్టు. మీరు చూస్తే కనుక లలిత అమ్మవారి దాంట్లో శ్రీ విద్యోపాసనలో కుష్మాండ దేవి వస్తుంది ఆవిడ.
అవును.
సో అమ్మవారికి కూడా మనం దీపం పెట్టినట్టు అనమాట.
రైట్.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ బాధలన్నీ తీరిపోతాయి.
బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్.
<laughs>
చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు. డెఫినెట్ గా ఎట్లాంటి కష్టాలున్నా కూడా కాలభైరవుణ్ణి ఖచ్చితంగా మనం కొలవచ్చు అనేది మనందరికీ తెలిసిందే. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేయొచ్చా?
ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేయకూడదు.
చేయకూడదు.
దండం పెట్టుకోవచ్చు, తప్పులేదు. స్వామివారిది చదువుకోవచ్చు, తప్పులేదు. గుడికి వెళ్ళొచ్చు, తప్పులేదు. కానీ ఇలాంటివి వేసుకుంటాను స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి.
డెఫినెట్ గా వినియోగించుకోండి కాలాష్టమిని. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.